ఒరిజినల్ ఆర్సీ. ఎక్స్ట్రా చాబీ తీసినావా సార్? ఇది ఇంజన్ పొజిషన్ మొత్తం. నేను బై రోడ్ తెచ్చిన బండి ఇప్పుడు సూర్యాపేట పంపిస్తున్నా. సారు సౌత్ ఆఫ్రికాలో ఉంటాడు, డబ్బులు పంపించిండు మనల్ని నమ్మి. మనం బై రోడ్ తెచ్చిన బండి. జగిత్యాల వచ్చిన తర్వాత వాషింగ్ బీషింగ్ వేయించి ఆయిల్ చేంజ్ అవన్నీ వేయించి ఇప్పుడు పంపిస్తున్నా బండిని. బిహెచ్, ఇక బిహెచ్ ఏ గ్లాసు మారలేదు బండి. రెండు వేల పద్దెనిమిది జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, జనవరి రిజిస్ట్రేషన్. ఐదుటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి బండికి. గ్లాసు బిహెచ్. డిక్కీ లోపల డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టెప్ని, వీల్ పానా, జాక్ రాడు, జాకీ, టోచన్ రాడ్. ఓకే, స్టెప్ని ఓకే ఉంది. టైర్లు. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ బండి. ఈ బండికి సంబంధించిన రెండు కీస్ కూడా ఉన్నాయి. తొంభై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది, తొంభై నాలుగు వేలు తిరిగింది అనుకో. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, ఫస్ట్ ఓనర్ బండి. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి సార్. దా రాకేష్, ప్రకాష్ దా. దా నువ్వు రా.
మీ దగ్గర ఉన్నారు.
ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. ఇంటి మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫస్ట్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నేను టూ డేస్ బ్యాక్ ఢిల్లీ నుంచి బై రోడ్ తీసుకొచ్చిన. వచ్చేటప్పుడు కూడా మధ్యలో సాగర్ జిల్లా, మధ్యప్రదేశ్ సాగర్ జిల్లాలో గుట్టలలో వీడియో చేసిన. అయితే నా ఎంబడి తమ్ముడు కూడా వచ్చిండు. ఈ తమ్ముడేమో I twenty నడిపిండు. దీని బండి ఎంబడి నాకు గోవింద్ అని డ్రైవర్ ఉండే, రెగ్యులర్గా వస్తాడు. ఆ డ్రైవర్ వచ్చిండు, వాడు ఈ బండి నడిపిండు. నిన్న ఇక్కడికి వచ్చి బండి మాకు ఇచ్చి వెళ్ళిపోయిండు. అయితే బండి మేము రాగా ఢిల్లీ నుంచి, ఝాన్సీ నుంచి నాగ్పూర్ ఆదిలాబాద్ బార్డర్ దాకా వర్షం పడ్డది. మొత్తం బండి అంటే బురద బురద ఉండే. నిన్న ఇంటీరియర్ వాషింగ్కి ఇస్తే వాళ్ళు రాత్రి ఇచ్చిర్రు. ఇక పొద్దున మెకానిక్ దగ్గర తీసుకుపోయి ఆయిల్ చేంజ్ అవి ఇవి చిన్నగా టాప్అప్ వేయించి ఇప్పుడు బండి ఇక్కడికి వెళ్ళి సూర్యాపేట డెలివరీ ఇస్తున్నా. ఈ బండి ఓనర్ ఎవరైతే నాకు డబ్బులు పంపించిండో ఆయనే సౌత్ ఆఫ్రికాలో ఉంటాడు. అక్కడికి వెళ్ళి నా యూట్యూబ్లో వీడియో చూసి చాలా రోజుల నుంచి చూస్తుండంట. అయితే sir first seven seater vehicle అనుకున్నాడు. మళ్ళా ఫ్యామిలీ ఇక మారుతి కంపెనీ అయితే మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, సెవెన్ సీటర్ వెహికల్ అంటే అయితే ఇన్నోవా క్రిస్టా లేకపోతే ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పిన. అవి కొంచెం బడ్జెట్ ఎక్కువ ఉంటుందని దాంట్లోకి వెళ్ళి దీంట్లోకి షిఫ్ట్ అయ్యిండు. ఇప్పుడు ఈరోజు ఈ బండి నేను బై రోడ్ తెచ్చిన, ఇక్కడికి వెళ్ళి మళ్ళీ సూర్యాపేట పంపిస్తున్నా. తొంభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది, ఫస్ట్ ఓనర్ బండి. మీకు డౌట్ ఉంటే వెనకాల నెంబర్ కూడా మీకు కనబడి ఉంటుంది. మీరు షోరూమ్ షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఓనర్ కాదా కూడా మీకు అలా వాహన అప్లో కొడితే కనబడుతుంది క్లియర్గా. కస్టమర్కు నేను ఢిల్లీలో ఆరు లక్షల యాభై వేలకు ఇప్పించిన Maruti S Cross Zeta diesel బండి, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు, auto climate control A C, cruise control, voice commanding ఉంటుంది, steering controllers, Bluetooth connection, Android music system ఉంటుంది. నావిగేషన్ చిప్ మనకు ఓనర్ ఇయ్యలే, మనం ఎట్లయితే వచ్చిందో అట్లా మేము కస్టమర్కి ఇప్పుడు పంపిస్తున్నాం. ఇంకొచ్చి బండికి సంబంధించిన ఒకటేమో ఇది ఇప్పటి వరకు వాడని అన్యూజ్కి కొత్తది ఇది, ప్లస్ ఇంకొకటి వాడి కొంచెం మీద ఖరాబ్ డ్యామేజ్ ఉంది. ఇది రెండు కీసు, ప్లస్ బండికి సంబంధించిన ఒరిజినల్ ఆర్సీ, పొల్యూషను, ఓనర్ సంతకాలు పెట్టించిన ట్వంటీ నైన్ థర్టీలు, ప్లస్ బండికి సంబంధించిన అగ్రిమెంట్ పేపర్కి సంబంధించిన ఇన్సూరెన్స్ కాపీ. ఆ ఇన్సూరెన్స్ అయిపోతే నేను అక్కడ వన్ ఇయర్ ఇన్సూరెన్స్ కట్టిన. బండికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ ఇప్పుడు మనం కస్టమర్కి ఇచ్చి కస్టమర్కి ఇవ్వడానికి ఇక్కడికి వెళ్ళి అటు పంపిస్తున్నాం. బ్యాటరీ వారంటీ కార్డు కూడా మన దగ్గర ఉంది. ఎక్సైడ్ కంపెనీ కొత్త బ్యాటరీ వేసిర్రు సారు, రెండు వేల ఇరవై మూడు జూన్లో వేసిండు. అంటే ఇప్పుడు ఈ జూన్కు వన్ ఇయర్ అవుతుంది. దానికి నాకు తెలిసి టూ ఇయర్స్ దాకా వారంటీ ఉంటుంది. ఎక్కడ ఖరాబ్ అయినా మనం ఎక్సైడ్ కంపెనీలకి కార్డు తీసుకుపోయి ఇస్తే వాళ్ళ బ్యాటరీ కొత్త తీసిస్తారు. ఈ బండి నాకు కస్టమర్ సౌత్ ఆఫ్రికా నుంచి మొత్తం ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసిన డబ్బులు ఆయన నాకు ఒక్క రూపాయి కూడా నా చేతికి ఇవ్వలే. నేను ఏదైతే ఎక్కడైతే కారు కొన్నానో అక్కడికి వాళ్ళకే మొత్తం అమౌంట్ ఆర్టీజీఎస్ చేసిండు. వాళ్ళకి అమౌంట్ సో మొత్తం వచ్చేసింది, నాకు ఇవ్వాల్సిన కమిషన్ ఇచ్చేసిండు. నాకు బండి అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా రావడానికి డీజిల్ టోల్గేట్ పైసలు ఇచ్చిండు. ప్లస్ ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు వాళ్ళ ఇంటికి సూర్యాపేటకు బండి పంపిస్తున్న ప్రకాష్ తీసుకుపోయి వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి వస్తాడు. ఈయనకు రిటర్న్ బస్ కిరాయిలతో పాటు ఇంకో పదిహేను వందల రూపాయలు బండి ఇచ్చి డెలివరీ ఇచ్చిన దానికి కూడా ఇస్తా అని చెప్పిండు. ఇక్కడ నుంచి డీజిల్ పోసి మేము ఇప్పుడు బండి పంపిస్తాం, ఆ డీజిల్ పైసలు కూడా వాళ్ళే పెట్టుకుంటారు. మనోడు బండి తీసుకు వాళ్ళకి అప్పచెప్పి రిటర్న్ బస్కి వచ్చేస్తాడు. ఒకవేళ హైదరాబాద్లో ఎవరైనా కస్టమర్లు ఉంటే హైదరాబాద్ పోయి ఆ బండి తీసుకొని ఇటు వస్తాడు. ఈ బండి నాకు కస్టమర్ సూర్యాపేట జిల్లా సూర్యాపేట టౌనే, సౌత్ ఆఫ్రికాలో ఉంటాడు. అక్కడ యూట్యూబ్లో నా వీడియో చూసి నాకు డబ్బులు పంపిస్తే నేను బై రోడ్ బండి తీసుకొచ్చి ఇచ్చిన. కేవలం తొంభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ బండి, Maruti S Cross, silver colour, diesel బండి, స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్. ఇది లీటర్కు ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్కు ఢిల్లీలో ఆరు లక్షల యాభై వేలకు ఇప్పించిన అతడే రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. ఎన్ఓసి కూడా ఇష్యూ అయిపోయింది. నేను రేపు వెళ్తున్నా, టూ త్రీ డేస్లో గిట్ట ఎన్ఓసి నా చేతికి వస్తే తీసుకొస్తా, లేకపోతే నెక్స్ట్ ట్రిప్లో తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చేస్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Okay right, happy journey. Kondagattu కాడ కొబ్బరికాయ.
ఏమడదు.